Happy new year all! కొత్త సంవత్సరం గురించి మీకు తెలియని కొన్ని ఆసక్తికరమైన నిజాలు తెలుసుకుందాం. కొత్త సంవత్సరం ఎవరికీ తెలియని నిజాలు. వన్. ప్రపంచంలో అందరూ ఒకే రోజున కొత్త సంవత్సరం జరుపుకోరు. చైనాలో లూనా న్యూ ఇయర్, భారత్లో ఉగాది, తమిళ్లో పుత్తాండు. అంటే న్యూ ఇయర్కి కూడా వేరువేరు క్యాలెండర్లున్నాయి. టూ. మొదటి న్యూ ఇయర్ సెలబ్రేషన్ నాలుగు వేల సంవత్సరాల క్రితం జరిగింది. బాబిలోనియన్లు మార్చ్లో కొత్త సంవత్సరం జరుపుకునేవారు. త్రీ. జనవరి ఒకటి ఎందుకు న్యూ ఇయర్ అయింది? రోమన్ చక్రవర్తి జూలియస్ సీజర్ నిర్ణయం వల్లే. ఫోర్. ప్రపంచంలో మొదట న్యూ ఇయర్ను చూసే దేశం ఏది తెలుసా? కిరిబాటి. అక్కడ న్యూ ఇయర్ ముందే మొదలవుతుంది. BuzzMazaa తరఫున మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్! ఈ కొత్త సంవత్సరం మీ జీవితంలో ఆరోగ్యం, ఆనందం, విజయాలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి యూస్ఫుల్ ఫ్యాక్ట్స్ కోసం BuzzMazaa ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.